ఎన్నికల కోడ్కు ఒకరోజు ముందు పదోన్నతుల్లో తప్పిదాలు. జూనియర్ లెక్చరర్గా లేకపోయినా ప్రిన్సిపాల్గా పదోన్నతులు, హైకోర్టు ఆదేశాలతో నిలిచిన ప్రక్రియ. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ పదోన్నతుల్లో జరిగిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఎన్నికల కోడ్కు ఒక్కరోజు ముందుగా హడావుడిగా లెక్చరర్ల నుంచి ప్రిన్సిపల్గా నూట తొంభై ఏడు మందికి పదోన్నతులు కల్పించారు. దీనిపై ప్రభుత్వ junior lecturers library science association హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ప్రొసీడింగ్స్ను సస్పెండ్ చేసింది. ఇంటర్మీడియట్ విద్యాశాఖ హడావుడిగా చేసిన పదోన్నతుల్లో అనేక వింతలు చోటు చేసుకున్నాయి. ఈ ప్రక్రియలోనూ ఒక కీలక ప్రజాప్రతినిధికి ఆయన వద్ద పనిచేసే పిఏకు భారీగా ముడుపులు ముట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. జోన్ త్రీలో కరుణశ్రీ అనే తెలుగు జూనియర్ లెక్చరర్ పదోన్నతిపై డిగ్రీ కళాశాల లెక్చరర్గా వెళ్ళిపోయారు. కానీ ఇంటర్మీడియట్ విద్యాశాఖ మాత్రం ఆమె జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నట్లు పదోన్నతి కల్పించింది. సీనియారిటీ జాబితా రూపకల్పనలో ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, పాత డేటా ఆధారంగా పదోన్నతులు కల్పించడంతో ఇలాంటి తప్పిదాలు అనేకం చోటు చేసుకున్నాయి. సాధారణంగా పదోన్నతులు ఇవ్వాలి అంటే ప్రిన్సిపల్ల నుంచి లెక్చరర్ల సీనియారిటీ జాబితాను తెప్పించి దాన్ని ప్రాంతీయ సంయుక్త అధికారి ద్వారా పరిశీలన చేయించి పదోన్నతులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. కొంతమంది లెక్చరర్లకు ఎగ్జిక్యూటివ్, గెజిటెడ్ అధికారుల పరీక్షలు రాయకపోయినా ప్రిన్సిపల్గా పదోన్నతులు ఇచ్చేవారు. ఈ నిర్ణయంపై మొదటి నుంచి వివాదమే కొనసాగుతుంది. లైబ్రరీ సైన్స్ లెక్చరర్లు పాఠశాల నుంచి పదోన్నతులపై వచ్చిన వారిని పరిగణలోకి తీసుకోకుండా పదోన్నతులు కల్పించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఉమ్మడి సీనియారిటీ ఆధారంగా పదోన్నతులు ఇవ్వాలని డిమాండ్లు చేస్తూ వచ్చారు. ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా కొనసాగుతున్న కొంతమందికి పనిచేస్తున్న చోటే పదోన్నత పోస్టింగు కల్పించారు.